వివాహ వేడుకల్లో పాశ్చాత్య విష సంస్కృతిని రూపుమాపేందుకు Chattisgarh రాష్ట్రంలోని కుల సంఘాలు ఏకమయ్యాయి. ప్రీ వెడ్డింగ్ షూట్లపై Chattisgarh సామాజిక యుద్ధం ప్రకటించాయి. భారతీయ సమాజంలో ఎంతో ఔన్నత్యం కలిగిన వివాహ ప్రక్రియలో పాశ్చాత్య పోకడలు, సోషల్ మీడియా రీల్స్ మోజు ఇటీవల కాలంగా ఎక్కువ అవుతోంది. ప్రీ వెడ్డింగ్ పేరుతో వివాహానికి ముందే బహిరంగంగా వీడియో, ఫోటో షూటింగ్ నిర్వహిస్తున్నారు. పరిస్థితి ఎక్కడి దాకా వచ్చిందంటే వివాహ వేడుకల్లో ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది తప్పనిసరిగా మారిపోయింది. ఇక ఈ మోజును క్యాష్ చేసుకునేందుకు కొన్ని బిజినెస్ సంస్థలు దగ్గరుండి ఈ షూట్లను జరిపిస్తున్నాయి. అందుకు భారీగానే ప్యాకేజీలు వసూలు చేస్తున్నాయి. తక్కువలో తక్కువ 50,000 నుండి 3 లక్షలు ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లకు చెల్లించుకోవాల్సిన పరిస్థితి. మధ్యతరగతి కుటుంబాలకు ఇది అదనపు భారం. పైగా పరువు మర్యాదలతో బ్రతికే కుటుంబాలకు ఇలాంటి ప్రీ వెడ్డింగ్ షూట్లు లేనిపోని చిక్కులు తెచ్చిపెడుతున్నాయి. విడాకుల కేసుల్లో ప్రీ వెడ్డింగ్ షూట్ తాలూకు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ అయితే అమ్మాయిల భవిష్యత్తుకు ప్రమాదమని సాక్షాత్తు Chattisgarh రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ కిరణ్మయి నాయక్ హెచ్చరించారంటే పరిస్థితి ఎంత తీవ్రతరమైనదో అర్థం చేసుకోవచ్చు. భారతీయ నాగరిక సమాజానికి పూర్తిగా విరుద్ధమైన ప్రీ వెడ్డింగ్ షూట్లపై Chattisgarh లోని సాహూ సమాజం స్వచ్ఛందంగా నిషేధం విధించింది. తమ కులంలో ఇటువంటి అనాగరిక పోకడలకు ఆస్కారం ఇచ్చేది లేదని ఆ రాష్ట్ర Sahu Samaj జాయింట్ సెక్రటరీ ప్రదీప్ సాహు తెలిపారు. మరోవైపు Chattisgarh రాష్ట్రంలోని కుంభీ, ధంగర్, సిక్కు సామాజిక వర్గాలు సైతం ఇదే బాట పట్టాయి. తమ సాంప్రదాయక వివాహ వేడుకల్లో ప్రీ వెడ్డింగ్ షూట్లను నిషేధిస్తూ నిర్ణయం తీసుకున్నాయి.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.